మన సన్ రైజర్స్ పైన ఫ్యాన్స్ లాస్ట్ ఇయర్ భారీ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోగా వాటిని మన టీం అందుకోలేకపోయింది. చివర్లో వరుసగా మ్యాచ్లు గెలిచినప్పటికీ ప్లే ఆఫ్ చేరేందుకు ఆ మ్యాచ్లు యూజ్ అవ్వలేకపోయాయి. అయితే స్పిన్ డిపార్ట్మెంట్ లాస్ట్ ఇయర్ అయితే పూర్తిగా వీక్గా కనిపించింది. రాహుల్ చాహర్, ఆడమ్ జంపా, జిషన్ అన్సారీ వంటి స్పిన్నర్లు ఉన్నప్పటికీ పెద్దగా వర్కౌట్ అయితే కాలేదు. దీంతో ఈసారి ఎలాగైనా సరే స్పిన్ డిపార్ట్మెంట్ను స్ట్రాంగ్గా చేసుకునే దిశగా సన్ రైజర్స్ అయితే ప్లాన్స్ వేసుకుంటుంది. ఈ క్రమంలోనే ఈసారి వేలంలో సన్ రైజర్స్ జట్టు ఖచ్చితంగా టార్గెట్ చేసే ముగ్గురు స్పిన్నర్స్ ఎవరో ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. ఐపీఎల్కు సంబంధించిన ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి friends. First player Yuzvendra Chahal. ఐపీఎల్లో హైయెస్ట్ వికెట్ టేకర్గా ఉన్న చాహల్ గత సీజన్లో పంజాబ్ కింగ్స్కి ఆడి ఆకట్టుకోగా ప్రైస్ ట్యాగ్ కారణంగా ఈసారి వేలంలోకి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఒకవేళ యుజ్వేంద్ర చాహల్ వేలంలోకి వస్తే మాత్రం సన్ రైజర్స్ జట్టు పక్కాగా టార్గెట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇతన్ని తీసుకుంటే మాత్రం స్పిన్ డిపార్ట్మెంట్ ఖచ్చితంగా స్ట్రాంగ్ అవుతుంది. Second player Michael Bracewell. Middle ఓవర్స్లో impact చూపే ప్లేయర్ బ్రేస్వెల్. బౌలింగ్తో పాటు బ్యాటింగ్ చేయగలగడంతో లోయర్ ఆర్డర్లో సన్ రైజర్స్ యొక్క బ్యాటింగ్ డెప్త్ అనేది పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మైకేల్ బ్రేస్వెల్ని కూడా సన్ రైజర్స్ జట్టు ఈసారి వేలంలో టార్గెట్ చేసే ఛాన్సెస్ అయితే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. Third player Adil Rashid. Tea ట్వంటీలో ఎక్స్పీరియన్స్ బౌలర్గా ఉన్న ఇతను ఇటీవల ఇంగ్లాండ్ తరపున టీ ట్వంటీలో సూపర్గా ఆడుతున్నాడు. ఇతని యొక్క ఎక్స్పీరియన్స్ అనేది సన్ రైజర్స్ జట్టుకు యూజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈసారి వేలంలో ఆదిల్ రషీద్ను సన్ రైజర్స్ జట్టు టార్గెట్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సన్ రైజర్స్ జట్టు ఏ స్పిన్నర్ను తీసుకుంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఐపీఎల్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.